జరగ కూర్చుంటావా?
అంతే కదా మరి.
ఉమ్, వస్తారు కదా. మేడం వచ్చింటే బాగుండు. ఆయన పాటలు చేరంటే అది.
కొద్ది ఓ రెండు నిమిషాలు
ఎవరు అనుకుంటారు కదా.
బాబా నువ్వు రెండు తెలుసు జరుపుకో బాబా.
తీ తీ తొందరగా తీ. తీసే అయిపోయిందా?
ఒక నిమిషం ఇక్కడ చూడండి నా.
అన్నా అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. మన నియోజకవర్గం, మన నియోజకవర్గం చెప్పండి.
ఎంతమంది ఉన్నారు? ఎంతమందికి వచ్చింది?
ఆ. ఊరికే నిలబడండి.
సైడ్. ఈడే.
బయట మళ్ళీ బయట బయట ఇస్తారులే.
చచ్చిపోయినారో వాళ్ళందరికీ ఆ పార్టీ అండగా ఉంటూ వారికి ఆర్థికంగా సహాయం చేస్తూ భరోసా ఇస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తుందమ్మా, ఆ దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జయమ్మ గారు హఠాత్ మరణం ఏదైతే చంద్రబాబు గారిని అన్యాయంగా అక్రమంగా కేసుల్లో ఇరికించి అరెస్ట్ చేసినారో దానికి ఆ షాక్తో జయమ్మ గారు మరణించడం జరిగింది. ఈ ఈ బేతపల్లి విలేజు తర్వాత మళ్ళీ మండలంలోని ధర్మాపురంలో ఒకరు ఇద్దరు హఠాత్ మరణం పాలైనారు. దీన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది చనిపోయినారు. వాళ్ళందరికీ వాళ్ళకి భరోసా కల్పిస్తూ వాళ్ళకి ఆర్థికంగా సాయం చేస్తూ స్వయంగా చంద్రబాబు గారు చంద్రబాబు గారు సతీమణి భువనేశ్వరమ్మ గారు ప్రతి చోట పోయి వాళ్ళకి మేమున్నాము అండగా, పార్టీ ఉంటుంది అండగా అని చెప్పేసి వాళ్ళకి భరోసా కల్పిస్తూ వాళ్ళకి ఆర్థికంగా సాయం చేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. అదే విధంగా ఈరోజు పార్టీ నుంచి వీళ్ళకి మూడు లక్షల రూపాయలు అందించడం జరిగింది. ఇంకా కొన్ని రోజుల్లో మళ్ళీ భువనేశ్వరమ్మ గారు మళ్ళీ స్వయంగా వచ్చి వీళ్ళ కుటుంబానికి పర మాట్లాడించి ధైర్యాన్ని నింపి ఈ కుటుంబానికి భరోసా ఇచ్చి పోతారని ఈ సభ ఈ కార్యక్రమం ముఖంగా తెలియజేసుకుంటున్నాను.